ఏంటక్క నువ్వు డే బై డే వీడియో పెడతానన్నావు, అసలు ఇచ్చిన ప్రామిస్ మీద నిలబడవా నువ్వు? నిలబడాలండి, ఖచ్చితంగా నిలబడాలి. కానీ డైలీ ఒక షార్ట్ అయితే పోస్ట్ చేస్తున్నాను, చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూసేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఎవ్రీ డే ఒక షార్ట్ కానీ వీడియో కానీ ఖచ్చితంగా పక్కా పోస్ట్ చేస్తామన్నమాట. సో ఇక్కడైతే మొత్తం అంతా డ్రెస్లన్నీ సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ డేనే హల్దీ ప్లస్ రిసెప్షన్ ఉందన్నమాట. సో ముందు రోజే ఇంకా ఫ్లవర్స్ అన్నీ నీట్గా అరేంజ్ చేసుకున్నాం కదా. సో అవన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత టైం 1:30 అవుతుంది. ఆ టైంకి ఇంకా మా తమ్ముడు చెల్లెలకి అలాగే మా పిన్ని కూతురు బద్దు కూడా మొత్తం క్లీనప్ చేసేసి నీట్గా ప్యాక్ వేసేసి కూర్చోబెట్టేసాను అనమాట. నేను పెళ్లి కూతుర్ని, నేను కదా బాగా రెడీ అవ్వాల్సింది, నాకు కొంచెం రెస్ట్ ఇవ్వండి అన్న చెప్పిన అసలు వదిలేస్తారు వీళ్ళు, కొంచెం కూడా వదిలిపెట్టలేదు. లేదు లేదు నీతో పాటు మేము కూడా చాలా మంచిగా కనిపించాలి అని చెప్పేసి అదే పనిగా పట్టుబట్టి మరీ చేయించుకున్నారనమాట క్లీనప్. సో ఇంట్లో బ్యూటీషియన్ అంటూ ఒకరు ఉన్నారంటే ఖచ్చితంగా సర్వీసులు అంటూ చేయాల్సిందే. అవును, చెప్పడం మర్చిపోయాను కదా, నేను hair stylist cum beauty plus makeup artist, so allrounder అనమాట. సో మా ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఏం సర్వీస్ కావాలన్నా సరే నేనున్నాను అని చెప్పేసి ముందుంటానమాట. సో మొత్తానికైతే క్లీనప్ అంతా నీట్గా సెట్ చేస్తున్నాను. సో చాలా సింపుల్ ప్రోడక్ట్తోనే ఫేస్కి చాలా నీట్గా వచ్చేలాగా చేశానన్నమాట. సో మీకు కూడా బ్యూటీ టిప్స్ are DIY ఇలాంటివి ఏమైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. సో మొత్తానికైతే యాజ్ ఏ పెళ్లి కూతురు సర్వీసెస్ చేయించుకొని రెస్ట్ తీసుకోకుండా ఇలా సర్వీసులు చేస్తూ కూర్చున్నాను అనమాట. సో మెహందీ డే రోజు ఈవినింగ్ ఇంకా హల్దీ కోసం అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉండినాం కదా. నెక్స్ట్ డే మార్నింగ్ అంతా మా అమ్మ పూజ దగ్గర కూర్చునేసింది, సవ్యంగా జరగాలి, అన్నీ మంచిగా జరగాలి అని చెప్పేసి. సో నేను మార్నింగ్ లేచేసి మంచిగా తల స్నానం చేసేసి ఇంకా మెహందీ ఫొటోస్ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మెహందీ పెట్టించుకున్న రోజు ఫొటోస్ వాళ్ళు చాలా బిజీగా ఉండినామని చెప్పినారు. ప్లస్ ఇంకోటి దేవుడి దయ వల్ల నాకు ఆ రోజు మెహందీ డ్రెస్ కూడా దొరకలేదు కాబట్టి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మెహందీ లుక్లో రెడీ అయిపోయేసి ఫొటోస్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ట్రస్ట్ మీ, ఎంత ఉన్నా సరే పెళ్ళి కాక ముందుండే లైఫ్ ఒక రకంగా ఉంటుంది, పెళ్ళైన తర్వాత లైఫ్ ఇంకొక రకంగా ఉంటుందన్నమాట. సో నాకైతే రెండు సూపర్గా ఉన్నాయన్నమాట. టచ్ వుడ్ అంత మంచిగా జరగాలి. ఇంకా మొత్తానికైతే మేము నైట్ అంతా మేల్కొని చేసిన డెకరేషన్స్ అంతా సూపర్ హిట్ అయ్యాయి అనమాట. ఇవే డెకరేషన్ కోసం వాళ్ళని అడిగితే, చేసే వాళ్ళని అడిగితే 24, 25 అట్లా అడిగినారనమాట. లేదు మేమే చేసుకుందాం కదా అని చెప్పేసి చేసేసుకుంటున్నాము. సో నేనైతే ఇంకా మెహందీ డ్రెస్ వేసేసుకునేసి తల ఆర్పుకునేకి బయటకు వచ్చాను. పైకి టెర్రస్ పైకి వెళ్ళి చూస్తేనేమో మా చెల్లి హల్దీ లుక్ కోసం మొత్తం అంతా మా డాడీ హెల్ప్తో చేస్తూ ఉన్నిందనమాట.
నేనైతే చూసి షాక్ అయ్యాను నిజంగా. ఎందుకంటే నైట్ మేము ఆల్మోస్ట్ 3, 3:30 వరకు మేల్కొనే ఉన్నాము. అంత పొద్దున్నే లేచి మళ్ళీ డెకరేషన్ పనులు అవి ఇవి అంటే చేతులు ఎత్తేస్తుందేమో అని చెప్పి అనుకున్నాను. కానీ తను అనుకున్న లుక్ అనుకున్నట్టుగా దింపేసింది. అలాగే ఇంకా మా డాడీ హెల్ప్ కూడా మంచిగా చేస్తున్నారనమాట. సో ఫస్ట్ అయితే మేము అనుకునింది ఈ అరిటాకులతో బ్యాక్గ్రౌండ్ వస్తుంది కదా, యూజువల్లీ అది ట్రెండింగ్గా ఉన్నిందనమాట. అది చేద్దాం అనుకున్నాం, కానీ ఆ వెయిట్కి అస్సలు నిలబడట్లేదనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా మా చెల్లి ఆర్డర్ చేసిందనమాట ఆల్టర్నేటివ్గా, ఇదైతే అది చేద్దాం, అదైతే ఇది చేద్దాము అని చెప్పేసి. సో మొత్తానికైతే ఒకటి ఫ్లాప్ అయింది కాబట్టి రెండోది సూపర్ హిట్ అయిపోయింది. ఇంకా మొత్తానికైతే ఫ్లవర్స్ అంతా డెకర్ అంతా చేస్తున్నారనమాట. యాజ్ ఎ పెళ్లి కూతురు నేను ఎండలో ఉండకూడదు తెలుసా నీకు అని చెప్పేసి మా చెల్లితో అంటే, యాజ్ ఎ పెళ్లి కూతురు నువ్వు అసలు ఎండకి రాకూడదు, ఫస్ట్ పని చేయి ఏదో ఒకటి అని చెప్పి అనిందనమాట. అంటే నేను రాకూడదు అని చెప్పి కిందనే ఉండాలన్నమాట. పొరపాటు వేసి పైకి వచ్చాను. ఇంకా ఆ రోజైతే చాలా ఎండలు ఉన్నాయన్నమాట. ఎంత ఎండలు ఉన్నిందంటే చాలా చాలా ఎండలు ఉన్నాయి. ఇంకా మొత్తానికి అయితే మా చెల్లి ఇంత ఎండలో కష్టపడుతుంది కదా, మా చెల్లికి కూడా కొంచెం హెల్ప్ చేద్దాము, లేదంటే చాలా ఫీల్ అయిపోతుంది అని చెప్పేసి నేను ముందు రోజే ఫేషియల్ చేయించుకుని ఉన్నాను. 1.5 డే ముందు రోజే ఫేషియల్ చేయించుకుని ఉన్నాను. సో ఎర్లీ మార్నింగ్ కదా, అంటే ఆల్మోస్ట్ ఇంకా 9:30, 10 ఆయా మధ్యలో అనమాట. సో మరీ ఎక్కువ ఎండ లేదు కదా అని చెప్పేసి ఇంకా నేనైతే అంత హెల్పింగ్ కోసం అయితే పెట్టాను అనమాట. ఇవన్నీ కూడా ఎవరివి కాదు, వస్తువులన్నీ మావే. మా చెల్లి ఆర్డర్ చేసినటివి, మా అమ్మ ఆల్రెడీ కొని ఇంట్లో వాటితోనే అన్నీ చేసేస్తున్నాము.
ఉన్నిన్నాయన్నమాట. సో
నిజం చెప్పాలంటే హల్దీ కానీ అండ్ అలాగే మెహందీ రోజు కానీ ఇంకా రిసెప్షన్ వరకు కూడా నేను, మా చెల్లి, మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు, మా బాబాయ్ కూతురు పద్దు, మేం తప్ప ఎవ్వరం లేమన్నమాట. యూజువలీ ఇలా పెద్ద పెద్ద ఫంక్షన్స్కి అంతా కూడా రిలేటివ్స్ హడావిడి అది ఇది ఉంటుంది కదా. సో మేము అప్పుడే కొత్త ఇంట్లోకి వచ్చినాం అనమాట. సో ఇంకొకటి వచ్చేసి మేము పెళ్లి డేట్ ఫస్ట్ 10, 11 అనుకున్నాము, బట్ ముందుకు షిఫ్ట్ అయిందనమాట. మా బాబాయ్ కూతురు వాళ్ళది కూడా అప్పుడే పెళ్ళి ఉండింది. సో ఆ పెళ్ళికి వెళ్ళి మళ్ళీ మా దగ్గరికి రావాలన్నమాట. సో మంచి ముహూర్తం మిస్ అవుతుందేమో అని చెప్పేసి ఇంకా మేము ఓన్లీ మా ఫ్యామిలీ అండ్ మా నైబర్స్ ఉంటే వీళ్ళతో మాత్రమే ఫంక్షన్స్ అన్నీ చేసేసుకున్నాము. సో మార్నింగ్ అయితే ఇంకా మెహందీ లుక్ కోసం ఫొటోస్ ఉన్నాయని చెప్పాను కదా. సో ఫోటోగ్రాఫర్స్ అన్న వాళ్ళు వచ్చారు, మంచిగా ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకునేసి చాలా ఫన్ ఎంజాయ్ చేసామన్నమాట. నేను మా చెల్లెలు అయితే I felt so happy for that.